సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్‌పై మోదీ, బీజేపీపై రాహుల్ విమర్శలు తీవ్ర స్థాయికి చేరాయి. ప్రత్యర్థి పార్టీలను ఇరుకున పెట్టేందుకు మోదీ, రాహుల్ గాంధీలు పరస్పరం ఆరోపణలు, విమర్శలు చేస్తూ ఎన్నికల వాతావరణాన్ని హీటెక్కిస్తున్నారు. పేదల నుంచి డబ్బు దోచుకుని మోదీ ధనవంతులకు కట్టబెడుతున్నారని రాహుల్, ప్రజల ఆస్తులు సంపదను పంచిపెడతామంటూ కాంగ్రెస్ చెబుతోందని మోదీ ఆరోపణలు చేస్తూ పొలిటికల్ హీట్ ను పెంచుతున్నారు.
సార్వత్రిక సమరంలో రాజకీయ పార్టీల అగ్రనేతలు పరస్పరం ఆరోపణలు, విమర్శలతో ఎన్నికల వాతావరణాన్ని హీటెక్కిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని లక్ష్యంగా చేసుకుని మోదీ, బీజేపీ నేతలు విమర్శలు చేస్తుండగా బీజేపీని టార్గెట్గా చేసుకుని రాహుల్ సహా కాంగ్రెస్ అగ్రనేతలు విమర్శల డోస్ పెంచారు. ఓవైపు ఎన్నికల ప్రచారం హోరాహోరీగా చేస్తూనే మరోవైపు ప్రత్యర్థి పార్టీలపై విరుచుకుపడుతున్నారు. ఎన్నికల ప్రచారంలో ప్రధాని నరేంద్ర మోదీ భయపడుతున్నారని కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi ఎద్దేవా చేశారు. మరికొద్ది రోజుల్లో ప్రధాని మోదీ ఎన్నికల ప్రసంగం చేస్తున్న వేదికపైనే కన్నీళ్లు పెట్టే అవకాశం ఉందని జోస్యం చెప్పారు. దేశంలో పేదరికం, నిరుద్యోగం, ధరల పెంపు వంటి ప్రధాన సమస్యలున్నాయని, ఈ సమస్యల నుంచి ప్రజల దృష్టిని మోదీ వివిధ మార్గాల ద్వారా మళ్లిస్తున్నారని ఆరోపించారు. దేశం ఎదుర్కొంటున్న సమస్యల నుంచి ప్రజల దృష్టిని మరల్చేందుకు కొన్నిసార్లు చైనా, పాకిస్తాన్ గురించి మాట్లాడుతారని, మరికొన్నిసార్లు మిమ్మల్ని ఫ్లేట్లను కొట్టమని, మొబైల్ ఫోన్ల టార్చ్ లైట్ను ఆన్ చేయమని అడుగుతారంటూ ఎద్దేవా చేశారు rahul gandhi.
Guruji Ram Narayan G ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ప్రధాని మోదీ పేదల వద్ద ఉన్న డబ్బును లాక్కుని కొందరిని మాత్రమే కోటీశ్వర్లను చేశారని రాహుల్ ఆరోపించారు. దేశంలో డెబ్బై కోట్ల మంది ప్రజల సంపదను కేవలం ఇరవై రెండు మందికి మాత్రమే ప్రధాని మోదీ దోచిపెడుతున్నారని విమర్శించారు. దేశంలో నలభై శాతం సంపదను కేవలం ఒక్క శాతం మందే అనుభవిస్తున్నారని అన్న రాహుల్, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అగ్నివీర్ పథకాన్ని రద్దు చేస్తామని యువతకు హామీ ఇచ్చారు. భారత సైన్యాన్ని, సైనికులను అవమానించేలా అగ్నివీర్ పథకాన్ని తీసుకొచ్చారని, కాంగ్రెస్ అధికారంలోకి రాగానే దాన్ని రద్దు చేస్తామని అన్నారు. దేశంలోని యువత నుంచి ఆర్మీ ఉద్యోగాలను ప్రధాని మోదీ లాక్కున్నారని రాహుల్ ఆరోపించారు. కర్ణాటక రాష్ట్రానికి ప్రధాని మోదీ అన్యాయం చేస్తున్నారని విమర్శించారు రాహుల్.
మరోవైపు ప్రతిపక్ష కాంగ్రెస్పై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విమర్శల దాడిని రోజురోజుకు ఉధృతం చేస్తున్నారు. సంపద పునఃపంపిణీ, ఓబీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ను ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు కష్టపడి సంపాదించి దాచుకున్న సొమ్మును దోచేయడానికి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్లను, హక్కులను దొడ్డిదారిన కాజేసి ఓటు బ్యాంకు కట్టబెట్టడానికి కాంగ్రెస్ పెద్ద కుట్ర పన్నిందని తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు మోదీ. మతం ఆధారంగా రిజర్వేషన్లు అమలు చేయాలన్నదే కాంగ్రెస్ లక్ష్యమని మండిపడ్డారు. ప్రజల ఆస్తులను, సంపదను ఎక్స్రే తీస్తామని కాంగ్రెస్ రాజకుమారుడు అంటున్నారని మోదీ ఎద్దేవా చేశారు. ప్రజలపై వారసత్వ పన్ను విధించాలని మరో కాంగ్రెస్ నాయకుడు చెబుతున్నారంటూ మండిపడ్డారు మోదీ. ఎవరైనా ఆస్తి సంపాదించి మరణిస్తే అందులో యాభై ఐదు శాతం ఆస్తిని స్వాధీనం చేసుకుని మిగతా నలభై ఐదు శాతం ఆస్తిని వారసులకు ఇస్తారట. ఇదెక్కడి న్యాయమో అర్థం కావడం లేదన్నారు మోదీ. మతపరమైన రిజర్వేషన్లను మన రాజ్యాంగం అనుమతించదని, అయినా కాంగ్రెస్ పార్టీ మతం ఆధారంగా మైనార్టీలకు రిజర్వేషన్లు కల్పిస్తామని చెబుతోందన్నారు. తద్వారా రాజ్యాంగాన్ని కించపరుస్తోందని, మతం ఆధారంగా రిజర్వేషన్ల వ్యవస్థ తీసుకొచ్చేందుకు ఇప్పటిదాకా కాంగ్రెస్ చేసిన ప్రయత్నాలకు కోర్టులు తిరస్కరించాయంటూ చెప్పారు. అందుకే కాంగ్రెస్ పార్టీ దొడ్డిదారిని ఎంచుకుందని, మైనార్టీలను ఓబీసీ కోటాలో చేర్చి రిజర్వేషన్లు ఇచ్చేస్తోందన్నారు మోదీ. కర్ణాటకలో ముస్లింలను ఇప్పటికే చట్టవిరుద్ధంగా ఓబీసీ కేటగిరీలో చేర్చి విద్యా, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇస్తున్నారని కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో కూడా చేర్చిందంటూ విమర్శించారు మోదీ. కేంద్రంలో అధికారంలోకి రాగానే కర్ణాటక మోడల్ను దేశమంతటా అమలు చేయాలన్నది కాంగ్రెస్ కుయుక్తి అని మోదీ అన్నారు. తాను కూడా ఒక ఓబీసీనే అని చెప్పిన మోదీ కర్ణాటక మోడల్ తనకు ఆందోళన కలిగిస్తోందన్నారు. ఇక సామాన్య ప్రజల సంగతి ఏమిటో అర్థం చేసుకోవచ్చన్నారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్లను, హక్కులను ఎవరూ తస్కరించకుండా రక్షణ కల్పించడానికి ఎన్నికల్లో ఎన్డీఏకు నాలుగు వందల సీట్లివ్వాలని తాము అడుగుతున్నామని మోదీ అన్నారు. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే దళితులు, గిరిజనులు, వెనుకబడిన వర్గాల కుటుంబాల్లో రెండు ఉద్యోగాలుంటే అందులో ఒకటి బలవంతంగా లాగేసుకుని వాటిని ముస్లింలకు కట్టబెడతారంటూ ఆరోపించారు. ఇలాంటి బుజ్జగింపు రాజకీయాలు మన దేశాన్ని ముక్కలు చేస్తాయని అందరూ తెలుసుకోవాలంటూ ప్రజలకు వివరించారు మోదీ. ఎస్టేట్ డ్యూటీని అప్పట్లో ప్రధాని రాజీవ్ గాంధీ రద్దు చేశారని కాంగ్రెస్ నాయకులు గొప్పగా చెబుతున్నారని, నిజానికి ఇందిరాగాంధీ మరణం తర్వాత ఆమె ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకోకుండా కాపాడుకోవడానికి ఎస్టేట్ డ్యూటీని కుమారుడు రాజీవ్ గాంధీ రద్దు చేశారన్నారు మోదీ. అసలు లోగుట్టు ఇదేనంటూ కాంగ్రెస్పై విమర్శలు చేశారు. ఇందిరాగాంధీ నుంచి బదిలీ అయిన ఆస్తులను ఆమె కుటుంబంలో నాలుగు తరాలు చక్కగా అనుభవించాయన్న మోదీ, ఇందిరాగాంధీ మరణం కంటే ముందు ఎస్టేట్ డ్యూటీతో భారీగా లాభపడిన కాంగ్రెస్ ఇప్పుడు అదే విధానం తీసుకురావాలని భావిస్తోందంటూ మండిపడ్డారు. బీజేపీ ఉన్నంతకాలం కాంగ్రెస్ ఆటలు సాగవని, జనమాస్తులను కాజేసే ప్రయత్నాలను ఖచ్చితంగా తిప్పికొడతామంటూ మోదీ ప్రజలకు హామీ ఇచ్చారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజల ఆస్తులు లాక్కుంటుందని మోదీ, బీజేపీ అధికారం కట్టబెడితే పేదలు మరింత పేదరికంలో బ్రతకాల్సి వస్తుందని రాహుల్ ఆరోపణలు చేస్తున్నారు. ప్రత్యర్థి పార్టీని ఇరుకున పెట్టి ప్రజల మద్దతును కూడగట్టుకునేందుకు మోదీ, రాహుల్ చేస్తున్న ప్రయత్నాలు వారికి ఏ మేరకు కలిసి వస్తాయనేది చూడాలి మరి.